చవకన్నా, ఇక విను. నువ్వు కోరుకున్నావు, తప్పులేదు. ఇష్టపడ్డావు, అది సహజం. కాని నీకు దక్కలేదు అని అక్కడే ఆగిపోయావు, తప్పు చేస్తున్నావు. ఇవన్నీ నిన్ను మరింత బలంగా చేసే పరీక్షలు మాత్రమే. నీ గురించి నాకు తెలియదా? నీతో ఎవరైనా కఠినంగా మాట్లాడితే బాధపడేవాడివి కాదు. వాళ్ల పరిస్థితి ఎంత కష్టమై ఉండొచ్చు అని ఆలోచించేవాడివి. నువ్వు నిజాయితీగా ప్రేమించావు. ఎదుటివారు ఎలా ఉన్నాడు అని ఎప్పుడూ ఆలోచించలేదు. కాని కొందరు నీ హృదయాన్నే విరిచారు. అయినా సరే నువ్వు ఇప్పటికీ వాళ్లకోసం ఎదురుచూస్తున్నావు. కాని విను, వాళ్లని మరిచిపోవడమే మంచిది. నిన్ను అర్థం చేసుకోని వాళ్ళు నీ ప్రేమకు అర్హులు కాదు. నీ జీవితం చాలా విలువైనది. ఎవరికోసం ఆపుకోవద్దు. ఆగకుండా ముందుకు వెళ్ళు. నువ్వు ఒక అమూల్యమైన వజ్రం. నువ్వు ప్రతి ఒక్కరికీ దొరకాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నువ్వు సాధారణం కాదు. నువ్వొక ప్రత్యేకమైన రత్నం. నీ కాంతి బ్రహ్మాండాన్నే వెలిగించగలదు. నీ హృదయం చాలా మృదువుగా, నిర్మలంగా ఉంటుంది. ఎవరు తమ బాధలు మరిచిపోయి ఇతరుల కోసం జీవిస్తారో నువ్వు ఆ కొద్ది మందిలో ఒకడివి. నువ్వు మానసికంగా చాలా బలవంతుడివి. ఆ విషయం నీకు తెలియదు. బాధలో ఉన్నవారికి తోడుగా నిలబడటానికి, ప్రేమ పంచటానికి నువ్వు ఒక మంచి ఉదాహరణ. నీ లోపల ఒక అద్భుతమైన కాంతి ఉంది. అది సూర్యుడి కంటే ఎక్కువ ప్రకాశవంతమైనది. ఆ కాంతే నీ శత్రువులను కూడా ఆకర్షిస్తుంది. ఎందుకంటే నువ్వు వేరు, నువ్వు ప్రత్యేకమైన వాడివి. నిన్ను నేనొక సందేశంగా ఈ లోకానికి పంపించాను. అందుకే ముందుకు సాగు, ఎప్పుడూ ఓడిపోకు, నిజమైన మార్గంలో నడుచుకో. మంచి భవిష్యత్తు నీకోసమెదురుచూస్తోంది. నువ్వు నడుస్తున్నంతకాలం నీకు నేనున్నా. నువ్వు ఆగిపోతే నేను ఆగిపోతాను. నువ్వు సహాయం చేసిన వాళ్ళందరి ఆశీర్వాదాలు నీతో ఉన్నాయి. నా ఆశీర్వాదం కూడా ఎప్పుడూ నీతోనే ఉంటుంది. ఇప్పటికైనా నీకు అర్థమైందా?